మిత్రుడు తమ్ముడు ఆత్మీయ మిత్రుడు గణేష్కు, మరి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి తమ్ముళ్లకు అందరికీ కూడా ఉద్యమ అభినందనలు. మరి కళాకారుల ఉద్యోగాల కోసం అనునిత్యం పోరాటం చేస్తూ ఎన్ని అవంచనాలు వచ్చినా కూడా వాటికి అదరకుండా బెదరకుండా ఎంతమంది వస్తే అంతమందిని వెంటేసుకొని నేనున్న తమ్మి మీరు రండి నా వెంట అని మన వెంట నడుస్తున్నటువంటి దర్వంజనకు ఉద్యమ అభినందనలు. అదేవిధంగా పది సంవత్సరాలుగా ఎవరూ లేనప్పుడు ఈ ఉద్యమాన్ని ఎట్లయితే ముందుకు తీసుకుపోవాలి, ఎవరెవరైతే మరి ఈ ఉద్యమంలో కలుపుకుంటే మమేకమైతే రేపు ఉద్యోగాలు సాధించవచ్చు అని గుర్తెరిగి ఈ ఉద్యమాన్ని భుజాలు వేసుకొని నడుస్తున్నటువంటి హుస్నాబాద్ గడ్డ బిడ్డడు మన అంగోజు వెంకన్న ఉద్యమ అభినందనలు. మరి నల్లగొండ జిల్లా విప్లవాలకు వెళ్ళినటువంటి ఉద్యమకారుల మధ్యన మా రోజు వీరన్న, బెల్లి లలితక్క లాంటి ఆలోచన విధానాలు కలిగినటువంటి వ్యక్తులలో మరి నకరికంటి కిరణ్ ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా కూడా తన సంసారాన్ని ఒకవైపు అయితే కళాకారుల భవిష్యత్తు బా భవిష్యత్తు ఆలోచన విధానం ఒకవైపు అని మన వెనువెంట ఒక్క పది నిమిషాలు అక్కడ టైం ఇస్తే గంట టైం ఇక్కడ ఇస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా ఉద్యమ అభినందనలు. జాయింట్ యాక్షన్ కమిటీ అయితేంది, మిగతా మిత్రులు ఇక్కడ కూర్చున్నటువంటి పెద్దలందరికీ, అన్ని జిల్లాలకు నుండి వచ్చినటువంటి ఆత్మీయ మిత్రులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. చెప్పేది ఏంటంటే, వా పాట నేను పాడను, నాకు పాట రాదు. మాట పాట పాడి పాడి మరి మీరున్నారో లేరో కానీ తెలంగాణ ఉద్యమంలో అందరు చాలామంది ఉండొచ్చు బహుశా. ఆ తెలంగాణ ఉద్యమంలో భార్య పిల్లలు వదిలిపెట్టి సంచికి సంకకు సంచేసుకొని రాష్ట్రం వచ్చేంత వరకు ఒక్కరోజు కూడా ఇంటికి పోకుండా మరి ఇప్పుడు వస్తున్నటువంటి మిత్రుడు బహుజన యుద్ధన ఒక ఏపూరి సోమన్న వెనక వెనకమటి నడుచుకుంటూ నడుచుకుంటూ ఇరవై ఐదు సంవత్సరాల భార్య భర్తల కాపురం కూడా చేయరు, అంత త్యాగం చేసిన ఈ తెలంగాణ రాష్ట్రానికి మర్చిపోయినటువంటి దొంగలకు మరి ఎందుకు బుద్ధి లేదో ఆ బుద్ధి వచ్చే విధంగా ఇవాళ ఉద్యోగాలు సాధించుకోవాల్సిన భవిష్యత్తు. మళ్ళీ పేరాల యాదగిరి అంటాడు స్టేజ్ మీద వేదిక మీదకి వచ్చి నాకు ఉద్యోగం ఇయ్యయ్యా అని అడిగే స్టేజ్కి వచ్చింది ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత అనే విషయాన్ని మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా. కాదు, మనం ఏమనుకుందాం, మనం ఏమనుకుంటున్నాం, తప్పకుండా మనకు ఉద్యోగం కావాలి. కావాలి అంటే కలబడాలి, కలబడాలి అంటే మనం ఎవరైతే కలబడటానికి ముందుండ్రో ఆ ముందంజలో ఉన్న వ్యక్తులను ఆశలు తీసుకొని వాళ్ళెమ్మటి వెనువెంట నడుచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనే విషయం మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్న మిత్రులారా. చాలామంది మిత్రుడు ప్రవీణ్ అన్నట్టుగా చాలామంది అంటున్నారు, నాకు కూడా ఫోన్లు చేస్తున్నారు. నేనేమంటున్నా అంటే గుంపు రాజకీయాలు ముఠా రాజకీయాలు కట్టడానికి కళాకారులు పాపం ఆ రాజకీయాల రాలే. శ్రమ నుండి పుట్టినటువంటి పాట, శ్రమ నుండి వచ్చినటువంటి ఈ మట్టి బిడ్డలు ఇక్కడికి విచ్చే.